అందరికీ ప్రైజ్ అండి. ప్రియ దేవుని బిడ్డలు, మీ అందరూ బాగున్నారా? అనుదినం మీ కొరకు రోజుకు రెండుసార్లు నా యొక్క ప్రార్థన గది ఆరాధన మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మనకు దేవుడు ఇస్తున్న వాగ్దానం 2వ కొరింథీయులు 6:14. మీరు అవిశ్వాసంతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటి ఏమి పొత్తు. 2వ కొరింథీయులు 6:14. అవిశ్వాసంతో జోడిగా ఉండకండి అని చెప్పి మనకి ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఊర్లో ఒక టీచరు ఉద్యోగం వస్తుంది. ఒక సహోదరికి వచ్చినప్పుడు ఆ ఉద్యోగం చేస్తుంది. ఉద్యోగం చేస్తున్నప్పుడు తనకు ఆ ఊర్లో పరిచయం అవుతాడు ఒక వ్యక్తి. అదే స్కూల్లో పనిచేస్తున్న ఒక యవనస్తుడు ఈ జ్యోతి అనే అమ్మాయికి సూర్యబాబు అనే వ్యక్తి పరిచయం అవుతాడు. పరిచయం అయినప్పుడు అతనితోటి ఆ ఊర్లో ఆ ఇల్లు అద్దెకు చూడడం, లేకపోతే ఊర్లో కొన్ని సామాన్లు తీసుకొచ్చి ఆవిడకి ఇవ్వడం గట్రా చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ ఊరికి కొత్తగా వెళ్తుంది ఆ అమ్మాయి, ఆ ఊర్లో ఇల్లు చూసి నిలబెడతాడు. తను ఉద్యోగం కొనసాగుతున్నప్పుడు తనతో ఇద్దరి మధ్య సాంగత్యం బాగా పెరుగుతుంది. సాంగత్యం పెరిగే సన్నిహితం కొద్ది తీరా అది ఏమవుతుందంటే వివాహానికి దారితీస్తుందన్నమాట. అతను నిజంగా అతనేమో దేవుడు నమ్ముకోలేదు, ఈమె దేవుడు నమ్ముకున్న వ్యక్తి. అయితే దుర్నీతికి ఇక్కడ మన ప్రభు చెప్తున్నాడు, మీరు అవిశ్వాసంతో జోడిగా ఉండకూడదని చెప్తున్నాడు. అయితే అతనేమో అన్యుడు, అతనితో తను ఫ్రెండ్షిప్ చేస్తూ వివాహానికి దారితీస్తుంది. తీరా ఆ ఊరు తన ఊరికి వెళ్ళినప్పుడు మన పాస్టర్ గారితో తెలియపరుస్తుంది, ఇలాగ నేను ఒక అన్యుని ప్రేమించాను, అతను మ్యారేజ్ చేసుకుంటాను, తను మ్యారేజ్ చేసుకుంటున్నప్పుడు అతను పాస్టర్ గారు చెప్తాడన్నమాట, అమ్మా అది మనకు తగదు, అన్యుడితో వివాహం ఎప్పటికీ కూడా తగదు నీకు, మన చర్చకు వచ్చే విశ్వాసం ఎవరినో ఒక పెళ్లి చేసుకోవాలని చెప్పి పాస్టర్ గారు తనకి తెలియపరుస్తాడు. అయితే తనకి కొంచెం ఫీల్ అవుతుంది. ఫీల్ అయ్యి ఇతనైనా పాస్టర్, మన ఊర్లో ఇంకెవరు పాస్టర్ లేరా, ఎందుకంటే ఆ అన్యుడు తన చర్చికి వచ్చి తను పెళ్లి చేసుకుని తనతో కాపురం చేయడానికి ఇష్టపడుతున్నప్పుడు ఈ పాస్టర్ గారు అని చెప్పి వేరే పాస్టర్ దగ్గరికి వెళ్ళి ఆ వివాహాన్ని కుదుర్చుకుంటాడు. అతను ఏ కానుకల కోసం ఆ వివాహాన్ని జరిపిస్తాడు. జరిపించిన తర్వాత ఒక 1 ఇయర్ పోయాక అతను వీరిద్దరి మధ్య సాంగత్యం, ఇద్దరి మధ్యన గొడవలు ఏర్పడి అది విడాకులకు దారితీస్తుంది. విడాకులకు దారితీసినప్పుడు మళ్ళీ తను మొదటి పాస్టర్ దగ్గరికి వచ్చి అడుగుతుందన్నమాట, పాస్టర్ గారు జరిగిన విషయం ఇలా జరిగిందండి, ఇలా లాస్ట్ ఇయర్ ఇలా జరిగి మ్యారేజ్ చేసుకోవడం జరిగింది, ఇలాగ మళ్ళీ విడాకులకు దారితీస్తుందని చెప్పినప్పుడు అప్పుడు పాస్టర్ గారు చెప్తాడు, ముందే నీకు చెప్పి ఉంచాను కదమ్మా, నీతికి దుర్నీతి ఏ సాంగత్యం, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, మనకు మన దేవుడు బయలుపరిచిన మనకు అన్యుడితో ఏం పొత్తమ్మో, వివాహ విషయంలో నువ్వు చాలా తొందరపడ్డావు, ఇది రోజు ఎటు కాకుండా అయింది నీ పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు జడ ఉన్నప్పుడు జడలో రెండు పాయలు మనకు కనిపిస్తాయి, మూడో వ్యక్తి మన వివాహంలో ఉండాలి, మూడో పాయ మనకు కనిపించదు. అది ఎలాగైతే బంధం కలిపి జడను పట్టుకుంటుందో అలాగే మూడో వ్యక్తి అయినా మన ప్రభు మన మధ్యలో ఉండాలి. ఆ ప్రభు ఉన్నప్పుడే ఆ యొక్క సంసార దాంపత్యం నీకు అన్యోన్యంగా కొనసాగుతుంది. నీ యొక్క తొందరపాటు నిర్ణయం వల్ల ఈరోజు చూడు శిక్ష మీదకి వచ్చింది, జీవితాంతం కూడా ఈ యొక్క హృదయం యొక్క బాధను భరించవలసి ఉంటుంది. ఎప్పుడు కూడా ఏంటి తొందరపాటు పనిచేసామని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నాం, బాధపడిన ప్రయోజనం ఏమీ లేదు అని చెప్పి పాస్టర్ గారు తెలియపరిచినప్పుడు ఆ సహోదరి చాలా బాధపడుతున్నాడు. ప్రియ సహోదరులు, ఎప్పుడు కూడా మనం అన్నిటితో సహవాసం చేయాలి, కానీ మ్యారేజ్ విషయంలో మటుకి మనం విశ్వాసం మాత్రం మనం మ్యారేజ్ చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత వచ్చే పరిణామాలు అనేక రకాలు ఇలా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఏదో రకంగా గొడవలు పడుతుంది, తన వివాహ బంధాన్ని కోల్పోతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా చీకటికి వెలుగుతూ పోతే వెలుగునకు చీకటితో ఏం పొత్తు అని మనకు తెలియపరుస్తున్నట్టుగా మనకి ఎప్పుడు కూడా అన్యుడితో పొత్తు, వివాహ విషయంలో ఎప్పుడు కూడా పొత్తు ఉండకూడదు. విశ్వాసనే మ్యారేజ్ చేసుకోవాలనే విషయం మనకి వాక్యం ఖచ్చితంగా ఖండించి చెప్తుంది. ప్రియ దేవుడి యొక్క విషయం అందరూ గమనిస్తారని, ఎంతగా మన ఉద్యోగంలో పరిచయం ఉన్నా, ఎంతగా మనకి వ్యాపారంలో పరిచయం ఉన్నా, ఎంతగా అన్యులతో సహవాసం ఉన్నా, ప్రతి విషయంలోనూ మనం కొనసాగవచ్చు. కానీ ఒక మ్యారేజ్ విషయంలో మటుకు ఖచ్చితంగా మనం నమ్మి బాప్తిజం తీసుకున్న వ్యక్తిని, మన రక్షణ తీసుకున్న వ్యక్తితో మన వివాహం జరగాలి. ఖచ్చితంగా మన అన్యోన్య జీవితం కొనసాగి ఆ దేవుడికి మహిమగా మనం జీవించగలుగుతాం. ప్రియ దేవుడు, ఈ యొక్క విషయం అందరూ కూడా గ్రహించగలుగుతాం. పరిశుద్ధ దేవుని తరపున మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అందరికీ ప్రజలను ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అనేక మంది షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కొరకు అనుదినం ప్రార్థించే ప్రార్థన కూడా నేను ఎప్పుడు ఉన్నాను, మర్చిపోకండి. అందరికీ ప్రజలను.